మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ముఖ్యంగా చెప్పాలంటే కామద ఏకాదశి హిందువులకు ఎంతో పవిత్రమైన ఉపవాస దినం. ఇది మహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణుడికి అంకితం చేయబడింది. హిందూ క్యాలెండర్ ప్రకారం కామద ఏకాదశి శుక్లపక్షంలోని ఏకాదశి రోజు జరుపుకుంటారు. అంటే చంద్రుని వృద్ధి దశ పదకొండో రోజు చైత్రమాసంలో జరుపుకుంటారు. ఇది హిందువులకు ఎంతో ముఖ్యమైన రోజు, ఎందుకంటే ఇది హిందూ నూతన సంవత్సరం తర్వాత వచ్చే మొదటి ఏకాదశి. చైత్ర నవరాత్రి ఉత్సవాల తర్వాత వచ్చే కామద ఏకాదశిని సాధారణంగా చైత్ర శుక్ల ఏకాదశి అని అంటారు. ఈ సంవత్సరం ఏప్రిల్ ఏప్రిల్ పంతొమ్మిదో తేదీన కామద ఏకాదశి వచ్చింది. కామద ఏకాదశి ప్రాముఖ్యత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కామద అనే పదం కోరికల నెరవేర్పు నుంచి సూచిస్తుంది. కామద ఏకాదశి అనేది అన్ని ప్రాపంచిక కోరికలను నెరవేర్చే ఆధ్యాత్మిక ఆచారం అని ప్రజలు నమ్ముతారు. కామద ఏకాదశి యొక్క ప్రాముఖ్యత అనేక హిందూ గ్రంథాలలో, అలాగే వరాహ పురాణం వంటి పురాణాలలో కూడా ఉంది. ఇంకా చెప్పాలంటే మహాభారత సమయంలో శ్రీకృష్ణుడు రాజు యుధిష్ఠిరునికి కామద ఏకాదశి యొక్క ప్రాముఖ్యత గురించి తెలిపాడు. కామద ఏకాదశి వ్రతం వారి పుణ్యాలను తిరిగి పొందడానికి, మెరుగుపరచుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుందని భక్తులు నమ్ముతారు. అంతేకాకుండా భక్తులను, వారి కుటుంబాలను అన్ని శాపాల నుంచి కాపాడుతుంది. ఈ రోజు భక్తులు ఉపవాసం ఉంటే అన్ని పాపాలు క్షమించబడతాయి. వివాహితులు కామద ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే సంతానం కలుగుతుందని భక్తులు నమ్ముతారు. ఈ వ్రతం భక్తులకు మోక్షాన్ని పొందేందుకు మరియు శ్రీకృష్ణుని నివాసమైన వైకుంఠధామానికి చేరుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.